హలో అండి, welcome back to my channel Latha's Fashion Frenzy. ఈరోజు ఈ వీడియోలో నేను తీసుకొచ్చేసాను ఫుల్ వర్క్ శారీ అండి. హెవీ మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కట్ బోర్డర్ అయితే ఇచ్చేసాడు. ఆల్ ఓవర్ శారీ మొత్తం స్టోన్ వర్క్ అయితే ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చేసేసరికి హెవీ జార్జెట్ మెటీరియల్ అయితే ఇచ్చేసారండి. చూడండి, కేవలం 3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంది. కలర్కి వచ్చి ఒక త్రీ పీసెస్ ఉన్నాయి అనుకుంటా, అంతేనండి. లేట్ చేయొద్దు. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. శారీ మాత్రం లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. హెవీ లుక్ వచ్చేస్తుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీ ప్రైస్ ఇంకా నేను మెన్షన్ చేయలేదా కదా. కుచ్చుల దగ్గరకు వచ్చేసరికి ఈ శారీ అప్పర్ పార్ట్ అంతా ఇలా ప్లెయిన్గా వస్తుందండి. లోవర్ పార్ట్ మాత్రం ఇలా వచ్చేస్తుంది వర్క్ తోటి. అంటే కుచ్చుల దగ్గర వర్క్ వచ్చేస్తుంది, చాలా హైలైట్గా ఉంటుంది. దీని ప్రైస్ నేను ఇంకా మెన్షన్ చేయలేదు కదా. జస్ట్ అంటే జస్ట్ 1199లో అవైలబుల్గా ఉంది మేడం, మిస్ చేసుకోవద్దు. చాలా reasonable price, heavy georgette material అయితే వచ్చేస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, హైలైట్గా కూడా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను మేడం. ఎస్టర్డే ఒక ఆవిడ మెసేజ్ చేసింది, నాకు బాక్స్తో పాటు పార్సిల్ కావాలని చెప్పేసి. అయితే నేను చెప్పాను అనమాట, బాక్స్ అయితే ఎక్స్ట్రా ఖర్చు అవుతుందండి, మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది కొరియర్కి అని చెప్పేసి అన్నాను. అంటే ఆవిడ నేను సేమ్ పే చేస్తాను, ఏదైతే కొరియర్ ఛార్జ్ పడుతుందో అంతే పే చేస్తాను, కాకపోతే నాకు బాక్స్ కావాలి అని అంటుంది. అలా ఎలా పాసిబుల్ అవుతుందండి, మీరే చెప్పండి. ఇలాంటి కస్టమర్స్ నాకే దొరుకుతారా, అందరికీ దొరుకుతారో నాకు అర్థం కావట్లేదు. ఎనీవే అండి, ఇలాంటి చిన్న చిన్న ఉంటానే ఉంటాయి, అవి చూసి చూడనట్టుగా వెళ్ళిపోవాలి. ఆమె డిమాండ్ కొరకు, ఆమె యొక్క కోరిక కొరకు నేను అలానే పంపించేశాను. ఇంకా ఏదైనా అలా వెళ్తూనే ఉండాలి. సో ఇదండి విశేషాలు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే అయితే మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Thank you, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా చిన్న బిజినెస్ని సపోర్ట్ చేయండి. Thank you.